Tulasi news కు స్వాగతం. పురాతన ఆలయాలను సందర్శించిన అధికారులు. మండలంలోని వలేటివారిపాలెం చుండి గ్రామ పంచాయతీ పరిధిలోని పురాతన కట్టడాలను, పురాతన దేవాలయాలను, చుండి సంస్థానమును, మేరీగావ్ మేరీ ధరోహర్ కందుకూరు కొండేపి నియోజకవర్గ నోడల్ ఆఫీసర్ పొన్నలూరు ఎంపీడీఓ సుజాత సందర్శించారు. జనార్దన స్వామి పురాతన దేవాలయాన్ని, అక్కడ ఉన్న శాసనాలను, ఏకశిలా ధ్వజస్తంభాన్ని, ఆంజనేయ స్వామి వారికి స్వప్నంలో శ్రీ లక్ష్మీ నరసింహవారు సాక్షాత్కరించుట, శ్రీ స్వామివారు స్వయంభుగా వెలిసి ఉన్నటువంటి స్వయంభూ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని, రెడ్డి రాజులు కందుకూరు రాజ్యాన్ని ఏర్పరచుకుని చుండిని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న కాలం నాటి శివాలయము, నీటి కోనేరును సందర్శించారు. చుండి సంస్థానాధీశులు అయినటువంటి ఆరవ తరం వారసులు రాజా అంకమ్మ నాయుడిని కలిసి కోటని, ఖజానాను, రాజులు వాడినటువంటి వస్తువులను, పురాతన ఆయుధాలు, ఫోటోలను తిలకించారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం మండలం ఎంపీడీఓ why Shankarrao, AO Narendradev, మండలం డిప్యూటీ ఎంపీడీఓ ఎంవి నారాయణ రాంబాబు, చుండి పంచాయతీ కార్యదర్శి రవి గారు, పొన్నలూరు మండలం డిప్యూటీ ఎంపీడీఓ నారాయణ, పంచాయతీ కార్యదర్శులు రవి, భారతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.